Darsi నియోజకవర్గ ప్రజల అభిమాన నాయకుడు, మంచికి మారుపేరుగా నిలిచిన నిస్వార్థ ప్రజాసేవకులు, పార్టీ పటిష్టతకు ప్రతిష్టతకు కృషి చేస్తున్న ఆదర్శ నాయకుడు, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ శ్రీ కడియాల లలిత సాగర్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నారపుశెట్టి పిచ్చయ్య గారు, చైర్మన్, దర్శి నగర పంచాయతీ. మంచి మనసున్న మహారాజు, ప్రజాసేవకై నిరంతరం పాటుపడుతున్న నిస్వార్థ ప్రజాసేవకుడు, మంచితనంతో అందరి చేత కీర్తించబడుతున్న ఆదర్శ నాయకులు, సౌమ్యులు, మా శ్రేయోభిలాషి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ శ్రీ కడియాల లలిత సాగర్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు దారం సుబ్బారావు, శ్రీమతి దారం నాగవేణి, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్, నగర పంచాయతీ, దర్శి. Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకుడు డాక్టర్ కడియాల లలిత సాగర్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు బుధవారం దర్శిలోని నగర పంచాయతీ కార్యాలయం ప్రాంగణంలో నగర పంచాయతీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. Vice chairman G Steven, ward councillors Daram Nagaveni, V C Reddy తదితరులు బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. అలాగే నగర పంచాయతీ కార్మికులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో నగర పంచాయతీ కమిషనర్ why Mahesh, కార్యాలయ సిబ్బంది, పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు.
జన్మదిన శుభాకాంక్షలు. సమయాన్ని సద్వినియోగించడంలో మీ తర్వాతే ఎవరైనా అందరినీ ఆత్మీయులుగా ఆదర్శం వైద్య సేవలో నిత్యం నిమగ్నమై ఎంతో మంది పేదలకు ఆరోగ్య ప్రదాతగా నిలిచారు. మంచితనానికి మారు పేరు. అనతి కాలంలోనే దర్శి నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందిన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు విసి రెడ్డి, మార్తుల యలమందారెడ్డి, గుర్రం బాలకృష్ణ.
జనమే నేను.